మంత్రులు Bhatti Vikramarka, uttam kumar reddy, komatireddy venkat reddy ఇవాళ మిర్యాలగూడలో పర్యటించనున్నారు. ముందుగా వారు బేగంపేట నుండి హెలికాప్టర్లో బయలుదేరి దామరచర్ల మండలం వీర్లపాలెం వద్ద నిర్మిస్తున్న యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని పరిశీలించనున్నారు. ఉదయం 9:45 హెలికాప్టర్లో ప్లాంట్ వద్దకు చేరుకుంటారు. పవర్ ప్లాంట్ పనుల తీరు పరిశీలించి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. అక్కడి నుండి ఉదయం 11:15 హుజూర్ నగర్కు వెళతారు. అక్కడ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. హుజూర్ నగర్ నియోజకవర్గంలో మేళ్లచెరువు my home ఫ్యాక్టరీని పరిశీలించనున్నారు. అక్కడ నుండి చింతలపాలెం మండలం నక్కగూడెంకు చేరుకుంటారు. నక్కగూడెం గ్రామంలో లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి మంత్రులు శంకుస్థాపన చేయనున్నారు. శంకుస్థాపన అనంతరం నక్కగూడెం నుండి దొండపాడు గ్రామానికి వెళ్లబోతున్నారు మంత్రులు. అక్కడ 400 కోట్ల రూపాయల పెట్టుబడితో నిర్మిస్తున్న ఇనోవేరా ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం జువారీ సిమెంట్ ఫ్యాక్టరీలో కార్యకర్తలతో పాటు భోజనం చేస్తారు. లంచ్ బ్రేక్ తర్వాత మంత్రులిద్దరూ మేళ్లచెరువు మై హోంకు బయలుదేరి తిరిగి హైదరాబాద్కు చేరుకోనున్నారు. మంత్రుల పర్యటనకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇవాళ మిర్యాలగూడకు తెలంగాణ మంత్రుల బృందం వెళ్లబోతున్న సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి ఉత్తమ్ యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని పరిశీలించబోతున్నారు.